అందరికీ మంచి చెడు తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉంటుంది. అందుకే తేజంతో కలిసిన తేజ న్యూస్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అన్ని విషయాలు ఇంట్లో ఉండే తెలుసుకోండి.
కర్నూలు జిల్లా ఆదోనిపట్నంలో అంబేద్కర్ విగ్రహం ముందు అంగన్వాడీ వర్కర్లు ధర్నా నిర్వహించారు. ఆదోనిపట్నంలో గత మూడు రోజుల నుండి అంగన్వాడీ వర్కర్లు రాష్ట్ర వ్యాప్తంగా జీతాలు పెంచి ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని నిరసన వ్యక్తం చేస్తున్నారు. కార్యక్రమానికి ఆదోని జనసేన పార్టీ నాయకులు మద్దతు తెలిపారు. ఆదోని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్ప మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్లు చాలీ చాలని జీతాలతో జీవితం గడుపుతున్నారని, అంగన్వాడీ వర్కర్స్పై కొంతమంది వైసీపీ నాయకులు దౌర్జన్యం చెలాయిస్తున్నారని, అంగన్వాడీ వర్కర్స్కు జనసేన పార్టీ ఎప్పటికీ అండగా ఉంటుందని, సమస్య తీరేంత వరకు అక్కా చెల్లెమ్మలకు అండగా ఉంటామని తెలిపారు. సమస్యను జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ దగ్గరికి తీసుకెళ్తామని, అంగన్వాడీ వర్కర్స్ తమ సొంత ఖర్చులతో అంగన్వాడీ సెంటర్ నడుపుతున్నారని తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ మరియు మినీ వర్కర్లు అయినటువంటి అక్క చెల్లెమ్మలు చేస్తున్నటువంటి హక్కుల పోరాటానికి మద్దతుగా ఈరోజు ఆదోని నియోజకవర్గంలో వాళ్ళు చేస్తున్నటువంటి దీక్షకు ఈరోజు జనసేన పార్టీ సంఘీభావం తెలపడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రజానికాన్ని ఎస్పెషల్లీ మభ్య మాటలు చెబుతూ మోసం చేస్తున్నారు, ఎస్పెషల్లీ మహిళల్ని అనేది రాష్ట్ర ప్రజలు కూడా గుర్తించాలి. ఎందుకంటే పెంచకూడదు అనేటువంటి రేట్లనేమో రోజు రోజు పెంచుకుంటూ పోతాడు. ఈరోజు కుటుంబ పోషణ కోసం మేము పలానా ఉద్యోగం చేస్తున్నాము, మా జీతాలు పెంచాయా బాబు, మా కుటుంబాన్ని కూడా పోషించుకోలేకపోతున్నాము, నువ్వు ఇచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి ఎలక్షన్ల టైంలో ఇచ్చినటువంటి వాగ్దానాల్ని హామీల్ని పూర్తి చేయని అడుగుతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగున్నర సంవత్సరాలుగా ఏం చేసిన ఘనకార్యం ఏంటంటే కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే పెంచడం జరిగింది. చెప్పేకేమో చాలా ప్రగల్భాలు పలికాడు, తెలంగాణ కంటే ఎక్కువ ఇస్తానమ్మా, నన్ను నమ్మండమ్మా, మిమ్మల్ని పూల్లో పెట్టి చూసుకుంటాను అది ఇది అని. ఈరోజు ఇక్కడ ఆడబిడ్డలు తోటి అక్క చెల్లెమ్మలు పడుతున్నటువంటి బాధ చూస్తూ ఉంటే, వాళ్ళ అక్క ఆక్రందన వింటా ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు మేము ఒకటే మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాము, మీ ఇంట్లో కుటుంబ సభ్యులు మాత్రమే మహిళల, మీ వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు ఇంట్లో ఉండే వాళ్ళు మాత్రమే మహిళలా? ఇటువంటి అక్క చెల్లెమ్మల ఆక్రందన మీకు వినపడటం లేదా? మీరు తప్పకుండా దిగి వచ్చి అంగన్వాడీ వర్కర్లు ఏదైతే డిమాండ్ పెట్టారో వాళ్ళ మీద దౌర్జన్యాలకు పాల్పడుకోకుండా వెంటనే వాళ్ళని పరిష్కరించాలని చెప్పి కూడా జనసేన పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అలాగే ఇప్పుడే అంగన్వాడీ నాయకురాలు కూడా చెప్పడం జరిగింది, జిల్లా నాయకురాలు, తప్పకుండా ఈ యొక్క సమస్యగిన ఇలాగే పరిష్కారం కాకపోతే మేము ప్రతి నియోజకవర్గంలో ఉండే శాసనసభ్యుని ఇంటిని కూడా ముట్టడిస్తామని కూడా వాళ్ళు ధైర్యంగా చెప్పడం జరిగింది. సో తప్పకుండా మీ యొక్క ఈ యొక్క సమస్యను మీరు పరిష్కరించకపోతే మీ వైసీపీ నాయకులు అనేటువంటి ప్రతి గడపను వీళ్ళు ముట్టడి చేస్తారని కూడా వాళ్ళందరికీ జనసేన పార్టీ కూడా మద్దతు పలుకుతుందని కూడా నేను ఈ యొక్క మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ వాళ్ళ యొక్క డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలి.
సభ్య సమాజం తలది తలదించుకునేటువంటి పద్ధతుల్లో ఈరోజు ఆయన వ్యాఖ్యానాలు ఉన్నాయి. మరి అదేవిధంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కాకముందు జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేశాడు.
అలాగే మేము ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు ఒక హామీ మాత్రం ఖచ్చితంగా ఇచ్చాము.
ఆయన చేస్తున్నటువంటి పాదయాత్రల్లో మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ తారసపడ్డనటువంటి అంగన్వాడీ కార్మికులకు, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ కార్మికులకు, కాంట్రాక్ట్ కార్మికులకు మళ్ళీ మేము అధికారంలోకి వస్తే కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేస్తాం, అదేవిధంగా అంగన్వాడీ కార్మికులకు మెరుగైనటువంటి వేతనాలను అందిస్తామని నమ్మబలికినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆ రోజు అందరినీ దీవిస్తున్నట్లు మరి నెత్తుల మీద చేతులు పెట్టినాడు, ముగ్గులు నిమిరినాడు.
తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క మహిళా సాధికార సాధికారత కోసం కృషి చేస్తున్నటువంటి వ్యక్తి. ఎక్కడైనా ఒక మహిళ ఏదైనా వేదన చెందింది అంటే, బాధపడిందంటే తప్పకుండా అది పవన్ కళ్యాణ్ గారిని మనసుని తట్టే తీరుతుంది. మీ సమస్యను కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొని వెళ్తాం. వీలైతే ఈ జిల్లాలో ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్ల యూనియన్ నాయకురాల్ని పిలుచుకొని పవన్ కళ్యాణ్ గారి దగ్గర పిలుచుకొని వచ్చి పిలుచుకొని పోయి మీ యొక్క సమస్యను ఆయనకు తెలియజేసి తప్పకుండా నెక్స్ట్ రాబోయేటువంటి జనసేన టీడీపీ ప్రభుత్వంలో ప్రతి అంగన్వాడీ కార్యకర్త, ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళ, ప్రతి ప్రజానికం సంతోషంగా ఉండేటట్టు తప్పకుండా సంక్షేమాలను అందిస్తాము.
మరి ఆ సందర్భంగానే ఆయన పెట్టినటువంటి హస్తము ఈరోజు మనకు భస్మాసుర హస్తమై కూర్చున్నది అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తుంది.
అలాగే వేతనాలను కూడా పెంచుతాము. అలాగే అంగన్వాడీ వర్కర్లకు రావాల్సినటువంటి వాళ్ళ డిమాండ్లో భాగమైనటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా మేము తప్పకుండా జనసేన పార్టీ తరఫున అందిస్తామని కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి లాస్ట్గా చెప్తున్నాము, ఇప్పటికైనా కానీ మహిళల మీద నువ్వు మీరు చూపిస్తున్నటువంటి కపటమైన ప్రేమను దానికి తెర దింపి నిజమైన ప్రేమను చూపించే విధంగా వాళ్ళ యొక్క డిమాండ్లు పరిష్కరించాలని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఈ సందర్భంగానే కనీస వేతనాలు ఇరవై ఏడు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలనేటువంటిది మరి కార్మికులకు సుప్రీంకోర్టు చెప్పినటువంటి ప్రకారమే గ్రాట్యుటీలు చెల్లించాలనేటువంటిది మరి తదితర అనేక డిమాండ్ల మీద ఈరోజు కార్మికులకు సంబంధించి మొక్కుబడిగా చెల్లిస్తున్నటువంటి వేతనాలు ఏ మూలన సరిపోవడం లేదు.
నా పేరు ఎన్ మల్లప్ప, ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్.
మరి సరిపోనటువంటి పక్షంలో.